ఈరోజు స్పెషల్ ఆగాకరకాయల కూర.
ఆగాకరకాయలు, అదే బోడకాకరకాయలు కూడా అంటారండి వీటిని. ఇది సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో కొంచెం సీజన్ బాగా వస్తాయన్నమాట. బాగా వస్తాయంటే రేట్ ఎక్కువ తక్కువేమో అనుకుంటారేమో, కాదండి. ఇది పావు కిలో 50 రూపాయలు, అంటే కేజీ 200 చెప్తున్నారు దగ్గర దగ్గర. నేను అరకిలో తీసుకున్నాను. ఇది కొంచెం మసాలా వేసి ఇగురులాగా చేస్తాను అనమాట. చక్కగా మటన్లా ఉంటుందండి కూర, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వీటిని కాసేపు మగ్గనివ్వాలండి. చూడడానికి అలా ఉంటాయి కానండి పైకి హార్డ్గా, అసలు ఒక 5 మినిట్స్లో ఎలా మగ్గిపోయినాయో చూడండి. ఇప్పుడు మనం దీని మీద కొంచెం ఒక స్పూను వేస్తున్నాను, కొద్దిగా వేస్తున్నాను కారం. కారం వేసేసి కాస్త నీళ్ళు వేస్తే సరిపోద్ది, కొద్దిగా అలా ఉడకనివ్వాలన్నమాట. ఫైనల్గా మసాలా వేసి దించేసుకోవడమే మనం. కూర చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. నేను కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసానండి, ఇందా చెప్పలేదు కదా. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేస్తాం అనమాట. చికెన్ కూర మటన్ కూరకి ధీటుగా ఉంటుందండి.